సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు సేవలు అందించడంలో అగ్రభాగాన నిలిచే సామాజిక సంస్థ international Vysya federation international Vysya federation రాష్ట్ర అధ్యక్షులు కోన శ్రీనివాసరావు అన్నారు. ఏలూరు పవర్పేట అంబికా భవన్లో బుధవారం ఐవీఎఫ్ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే అంబికా సంస్థల అధినేత అంబికా కృష్ణ మాట్లాడుతూ సేవా కార్యక్రమాలతో ఐవీఎఫ్ ప్రతిష్టను పెంచాలని, సేవలతోనే సార్థకత లభిస్తుందన్నారు. కార్యక్రమంలో Ambika Raja, Ambika Prasad, I V F devotional committee chairman Tarun Sreshti, Kosarlapudi Raghu పాల్గొన్నారు.
సార్ కొంచెం కొంచెం
అబ్బా.
ఇది మా ప్రసాద్ గారు నేను కాపీ చేశానండి, అంబికా ప్రసాద్ గారు టేకు బ్యాక్.
సెంటర్ సెంటర్ కృష్ణ గారు ఒక్కసారి అటు పెట్టండి. శ్రీకాంత్ అటు
సార్ పడుతున్నా పడుతున్నా.
చెప్పండి సార్, ఎలా చెప్పండి.
చాలా బాగుంది.
అసలు చూడండి ఎదురుగా
మామూలుగా హైలైట్ కాదు.
చూడండి సార్. అన్న యారు పేర్లు కార్లో పెట్టు సార్.
అవుతుంది కదా. చేద్దాము.
చేయండి, ఓపెన్ చేయండి.
రావు గారు నాతో ఆవిష్కరింపజేశారు, చాలా సంతోషం. అలాగే రేపు జనవరి ఒకటో తారీఖు ముందుగానే వచ్చి నాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా చెప్పారు, చాలా సంతోషిస్తున్నాను. ముఖ్యంగా నేను అందరికీ వైశ్యులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈ వైశ్య ఫెడరేషన్లు, వాసవి క్లబ్బులు, వాములు ఇవన్నీ ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. కానీ మనలో మనమే వైశ్యుల్ని గౌరవించుకోవటం, ఒకరికొకరు గౌరవింపబడటం సంతోషమే. కానీ సమాజంలో మనం వైశ్యులందరూ ఎదగాలంటే మాత్రం నేను ఒకటే చెప్తున్నాను మీ అందరికీను, రాజకీయాలు లేకపోతే మనం ఎదగలేము, మనల్ని తొక్కేస్తున్నారు.
నేను చాలా సభల్లో కూడా చెప్పాను, చాలా బాధాకరంగా కూడా నేను ఈ విషయంలో చెప్తున్నాను. మన వాళ్ళు ఎంతసేపటికి కూడా భోజనాలు పెడదామా, అన్నదానాలు చేద్దామా, కళ్యాణ మండపాలు కడదామా, దేవాలయాలు కడదామా, ఈ గోళ తప్ప పాలిటిక్స్ సైడ్ రావట్లా. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే వయసులందరికీ కూడా ఈ మెసేజ్ చాలా ఇంపార్టెంట్ మెసేజ్, పూర్తిగా వినండి. మీ అందరికీ ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ ఇష్టం వచ్చిన కండవ వేసుకోండి. జనసేన కండవా, టీడీపీ కండవో, బీజేపీ కండవో, కాంగ్రెస్ కండవానో, ఏదో కండవా, మీ ఇష్టం వచ్చిన కండవ. వయసుడు అనేవాడు కండవా లేకుండా మండవా దాటకూడదు. ఇది నా స్లోగన్. ఏదో కండవ వేసుకుని తద్వారా ఆయా రాజకీయ గ్రూపుల్లో తిరుగుతూ ఉంటే మీకు గుర్తింపు వస్తుంది. నిన్న కాక మొన్న పొదిల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, మీకు తెలుసా? పొదిల్లో ఒక అమ్మాయిని, మన వయసులో అమ్మాయిని తీసుకెళ్ళిపోయి అర్ధరాత్రి కూడా పోలీస్ స్టేషన్లో పెట్టేశారు. పోలీస్ స్టేషన్లో పెడితే ఆ అమ్మాయి పాపం ఒంటరి ఒంటరి పోరాటం చేసింది. నిజంగా ఆ అమ్మాయిని మెచ్చుకోవాలి. ఆ అమ్మాయి రెండోసారి కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే ఆ అమ్మాయి ఆ అమ్మాయి బ్లేడ్తో కోసుకుని చేయి కోసుకుని చివరి టీవీ వాళ్ళందరూ వచ్చేటట్టుగా చేసుకుంది. అదే కనుక మీరు కండవాలు వేసుకున్నారు అనుకోండి, ఆ అమ్మాయి వెళ్ళంగానే మీ ఏ పార్టీ వాళ్ళైనా సరే మా వయసులో అని చెప్పేసి వెళ్ళొచ్చు కదా. మనకి ఏ రక్షణ ఏది? ఒక అమ్మాయిని తీసుకెళ్ళిపోయారంటే అమ్మో వీళ్ళు ఈ పార్టీలో ఉంటారు, అబ్బో వీళ్ళైతే ఈ పార్టీకి వెనక వెనకాల మనుషులు ఉన్నారు అని ఒక భయం ఉంటుందిగా కనీసం పోలీసులకు కానీ వ్యవస్థకు కానీ. ఈ వ్యవస్థలో ఈ ఆ రకమైన భయం లేకుండా చేసుకున్న కర్మ మంది. మీరు ఇప్పటికైనా మారండి. మీ దేవాలయాలు, పూజలు, కళ్యాణ మండపాలు ఒకసేపు ఆపండి, దీని మీద రండి, కండవా వేసుకోండి, తిరగండి. ఏదో కండవా, ఏ కండవాతో ఉంటే ఆ గ్యాంగ్తో తిరుగుతూ ఉండండి. తద్వారా వీళ్ళు కూడా పాలిటిక్స్లో ఉన్నారు అని సమాజానికి ఒక సిగ్నల్ వెళ్తుంది. తద్వారా మనకి మనకే రక్షణ కలిగించుకోవడంతో కాకుండా కాకుండా మనం వేరే వాళ్ళకు కూడా రక్షణ కల్పించే అవకాశం మనకు ఉంటుంది. ఆ దిశగా మాత్రం ప్రయత్నం చేయమని చెప్పి మరొక్కసారి మరొక్కసారి ఈ రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ నిర్ణయం మాత్రం తీసుకోండి, కండవాలు వేయండి. కోడా శ్రీనివాస్ గారు మీకు కూడా చెప్తున్నాను, ఏ ఊరు వెళ్ళినా సరే అన్ని కండవాలు పెట్టిలో పెట్టుకోండి. ఎవరికి వస్తే వాళ్ళకి కండవ, నీకేంటి ఇష్టం, టీడీపీ ఏసే కండవా, నాకు జనసేన ఏసే కండవా, బీజేపీ ఏసే కండవా, తద్వారా మన వాళ్ళు కండవాలు వచ్చి బయట తిరగాలి. ఆ దృష్టిలో పెట్టు అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆరు నెలలు అయ్యేటప్పటికల్లా మన వయసులు ఎక్కడ ఏ ఊళ్ళో ఏ గ్రామంలో ఉన్నా కూడా కండవతో ఉండాలి. ఇది నిర్ణయంగా తీసుకోవాల్సిందిగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి ఈ కొత్త ఉద్యమాన్ని పాటించవలసిందిగా మరొకసారి వయసులందరికీ వినమ్రపూర్వకంగా నేను నమస్కరిస్తున్నాను. లేకపోతే మనకు కరువు లేదండి, గౌరవం గౌరవం లేదండి. రాజకీయ నాయకుల్లో మన ఇంకా పలసనైపోతాం, అర్థం చేసుకోండి. మనల్ని మనం కాపాడుకోవడానికి రాజకీయం కావాలి, అది గుర్తుపెట్టు.